YouTube channel daily wear sarees. Daily wear sarees లో ఈరోజు కొత్త కలెక్షన్ చూడబోతున్నామండి. ఒక 10 నెంబర్స్ అంటే 10 సారీస్ వరకు చూపిస్తాం. ఒక దాంట్లో మాత్రం కలర్ చార్ట్ ఉంటుంది, ఇంకొక మిగిలిన సారీస్లో మాత్రం సింగిల్ సింగిల్ సారీస్ అనమాట. అంటే ఒక్కొక్క డిజైనే ఉంటుంది. ఒక 3 are 4 sets అయితే ఉన్నాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీరు మీకు ఏ సారీస్ నచ్చితే ఆ సారీస్ ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇస్తున్నాం. 3 నెంబర్స్కి వాట్సాప్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి మీరు దయచేసి ఎవరు కూడా అవి చేయకండి. అలాగే ఇక్కడ ఉన్న 3 నెంబర్స్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉంటుంది. మా వాళ్ళు మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు స్కానర్ పంపిస్తారు. ఆ స్కానర్కి మీరు పే చేస్తే సరిపోతుంది. ఫోన్పే అండ్ గూగుల్ పే, ఇంకొకటి పేటిఎం కూడా ఉంటుంది. ఓకే, అలాగే ప్రతి సారీకి కూడా అండి మేము నంబర్స్ ఇస్తాం. నంబర్ ఇమ్మా? ఓకే, నంబర్స్ ఇస్తాం, తర్వాత చూపిస్తాను అండి. నంబర్స్ ఇస్తాం, ఆ నంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న 3 నెంబర్స్ ఏ నెంబర్కైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి మీరు పేమెంట్ చేయండి. స్క్రీన్ షాట్ పెట్టేసి ఈ సారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే సారీ అనేది మేము మీ నెంబర్ మీద తీసి పక్కన పెడుతున్నాం. అదైతే గుర్తుపెట్టుకోండి. కొంచెం ఫాస్ట్గా సారీస్ అయిపోతున్నాయి కాబట్టి మీరు ఫాస్ట్గా కొంచెం రెస్పాండ్ అవ్వండి. ఓకేనా? ఇప్పుడు నేను కట్టుకునే సారీతో సహా చూపిస్తాను. కాకపోతే నేను కట్టుకునే సారీ మీకు లాస్ట్కి చూపిస్తాను. దీంట్లో ఉన్న కలర్స్ అనేది ఇప్పుడు చూద్దాం. ఇది శారీ నెంబర్ 2 అండి. నేను కట్టుకునేది 1 అనమాట. మీకు లాస్ట్కి చూపిస్తాను 1 నెంబర్తో. ఇది 2 నెంబర్ శారీ. ఈ శారీ ఒకసారి చూడండి, చాలా చాలా బాగుంటుంది. శారీ టోటల్గా ఓవరాల్గా మీకు లుక్ అనేది వైట్ కలర్ బేస్ మీద పీచ్ కలర్ అండ్ పింక్ కలర్తో ఇలా స్ట్రైట్ లైన్స్ జిగ్జాగ్ లాగా వచ్చింది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. చక్కగా పింక్ కలర్ ఎక్కువ హైలైట్ అవుతుంది పళ్ళులో. సో అందుకే మనకి బ్లౌజ్ లో కూడా జిగ్జాగ్ లైన్స్ ఇచ్చారు, కానీ మనకి పింక్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. నేను మళ్ళీ ఒకసారి నంబర్ పెడతాను, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Saree number 2. Saree number 3 white colour base మీద mehndi green colour and yellow colour వచ్చిందండి. నంబర్ వచ్చేసి 3 నెంబర్ శారీ అన్నమాట. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది ఈ డిజైన్ అనేది. ఫుల్ శారీ అంతా లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా మనం వీటిని డిజైన్ చేయించుకోవచ్చు. ఈ శారీలో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. ఇది మనకి పళ్ళు పార్ట్. అలాగే వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ కూడా మేము మా స్టేటస్లో పెడుతున్నాం, మీరు చూడొచ్చు. అలాగే వాట్సాప్ ఛానల్ ఉంది, ఛానల్లో కూడా మేము అప్లోడ్ చేస్తున్నామండి. ఈ రోజు మాత్రం లింక్ కంపల్సరీ పెడతాము, వాట్సాప్ ఛానల్ లింక్, మీరు తప్పకుండా జాయిన్ అవ్వండి. అందులో అయితే కనుక హ్యాంగ్ అయ్యే ఛాన్స్ ఉండదు మాకు ఫొటోస్ పెట్టడానికి. ఇది saree number 3. Saree number 4 white colour base మీద copper sulphate blue colour and green colour mixed colour తో మొత్తం శారీ అంతా కూడా డిజైన్ చేశారండి. శారీ నెంబర్ 4 ఫుల్ శారీ అంతా కూడా వస్తుంది ఇదే డిజైన్ అనేది, మీరు ఇలా చూడొచ్చు. మొత్తం వీటిలో మనకి ఓన్లీ 4 కలర్స్ మాత్రమే వచ్చాయండి. మీకు 2 నెంబర్ నుంచి చూపించాను, ఒక 1 నెంబర్ వచ్చేసి నేను కట్టుకున్నాను కదా, అది మీకు లాస్ట్కే చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి copper sulphate blue colour and peacock blue colour dark colour లో మనకి ఇట్లా బ్లౌజ్ అనేది జిగ్జాగ్ లాగా ఇచ్చారు. టోటల్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ శారీ మొత్తం జిగ్జాగ్ తో ఇలా వస్తుంది. Saree number 4.
శారీ నెంబర్ 5. ఇప్పటి వరకు మనం 4 నెంబర్స్ చూసాం. 4 నెంబర్స్ కూడా చిత్రా జార్జెట్ అండి. అది 500 రూపీస్ అనమాట శారీ కాస్ట్. ఇప్పుడు అకీరాలో చూస్తున్నాము. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. ఇది మనకి 480 రూపీస్ అనమాట. స్క్రీన్ మీద మీకు క్లియర్గా మేము ఏ శారీ కాస్ట్ ఎంత అనేది కూడా మేము మీకు స్క్రీన్ మీద ఇచ్చేస్తాం కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అకీరా జార్జెట్కి చిత్రా జార్జెట్కి ఓన్లీ 20 రూపీస్ మాత్రమే తేడా అండి. ఇది మనకి పళ్ళు. శారీ అంతా కూడా మనకి గ్రేప్ కలర్ వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్ ఆనియన్ పింక్ లో డార్క్ కలర్ లాగా కొంచెం అక్కడక్కడ డిజైన్ చేశారు. అలాగే ఈ శారీలో మనకి గ్రేప్ కలర్ లోనే బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఓకే, శారీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చక్కగా మీరు ఆర్డర్ చేసుకోండి. శారీ నెంబర్ అయితే మాత్రం 5 నెంబర్. శారీ నెంబర్ 6. ఇప్పుడు చూసే ఈ డిజైన్ లో శారీస్ ఓన్లీ 1 శారీ మాత్రమే అవైలబుల్ ఉందండి. మొన్న ఆల్మోస్ట్ మనం పెట్టాం ఈ శారీస్ లో కలర్స్ అన్ని కూడా. కాకపోతే ఈ రెండు కలర్స్ మాత్రం ఎవరో పక్కన పెట్టించుకుని మరి పే చేయలేదు. అందుకోసం అని చెప్పేసి మళ్ళీ ఈ వీడియోలో పాపం చాలా మంది అడిగారు కానీ పక్కన పెట్టాం కదా అని మేము ఇవ్వలేదు. అందుకనే చెప్తున్నాము, ఒక 5 to 10 minutes వరకు మీకు హోల్డ్ చేసి పెట్టగలం, కానీ అంతకు మించి ఎక్కువ టైం అయితే హోల్డ్ చేయడానికి కుదరదు అండి. కాబట్టి మీరు చక్కగా 5 to 10 మినిట్స్లో Google Pay, PhonePe or Paytm ఏదైనా చేసేసి చక్కగా స్క్రీన్ షాట్ మళ్ళీ పెట్టేయండి. అడ్రస్ కూడా టైప్ చేసి క్లియర్గా ఇస్తే ఇంకా ఈజీగా ఉంటుంది మీకు. మేము ఫాస్ట్గా కూడా కొరియర్ చేయగలుగుతాం. ఇది శారీ నెంబర్ 6. శారీ నెంబర్ 7. ఇది కూడా అండి ఇంతకు ముందు చూపించిన శారీ, ఈ శారీ రెండు పక్కన పెట్టించారనమాట. అందుకని నేను ప్రతి వీడియోలో మొత్తుకుంటున్నా, అయినా కూడా మా పిల్లలు వినరు. కంపల్సరీ తీసుకుంటారంట అక్క అని చెప్పి మరీ పక్కన పెట్టారు. సో అందుకోసమని చెప్తున్నా, 5 to 10 minutes అయితే హోల్డ్ చేస్తాము. ఇది మనకి కనకాంబరం కలర్ లో పళ్ళు పార్ట్ ఇచ్చారండి. దానికన్నా ఇంకా బ్రైట్ గా కనిపించేలాగా బ్లౌజ్ అనేది ఉంటుంది. అంటే మీకు ఇక్కడ చూడండి, దీంట్లో అవుట్లైన్ లాగా డిజైన్ వచ్చింది కదా కనకాంబరం కలర్ తో. ఆ కలర్ ఫుల్ గా మనకి బ్లౌజ్ లో ఇచ్చేసరికి శారీ ఈ బ్లౌజ్ తో కనుక వేసుకుంటే చాలా మంచి లుక్ కూడా కనిపిస్తుంది. శారీ నెంబర్ 7. శారీ నెంబర్ 8. ఇలాంటి శారీనే మీకు మొన్న కూడా చూపించాను, కానీ ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరండి. అది కూడా స్మాల్ డిజైనే వచ్చింది, కాకపోతే కొంచెం డిజైన్ చేంజ్ ఉంటుంది. ఇక్కడ రెడ్ అండ్ ఎల్లో కలర్ తో చాలా అంటే చాలా స్మాల్ సైజ్ తో మొత్తం శారీ అంతా కూడా డిజైన్ చేశారు. ఇది కూడా మనకి Akira georgette 480 Free Shipping అన్నమాట. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే అది మాకు పంపిస్తే ఆ వీడియో మేము చూసి శారీ రిటర్న్ తీసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు అండి. ఇది శారీ నెంబర్ 8. శారీ నెంబర్ 9 సేమ్ దాంట్లోనే డిజైన్ అన్నమాట, just colour change, design change కాదు, కలర్ చేంజ్. ఇది నావీ బ్లూ కలర్ బేస్ వచ్చిందండి. ఇంతకు ముందు మనం చూసింది బాటిల్ గ్రీన్ కలర్ బేస్. ఇవి మనకి 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనేది ఒక క్రీపర్ లాగా ఇచ్చారు రెడ్ కలర్ తో. నావీ బ్లూ కలర్ తో మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ మీకు ఇలా ఉంటుంది, ఫుల్ శారీ అంతా. శారీ నెంబర్ 9.
10 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి చంద్రకాంత పింక్ కలర్ లో వచ్చిందండి శారీ. ఇక్కడ మీరు డిజైన్ చూసినట్లయితే కనుక వాటర్ షేడ్స్ తో మనం ఒక పెయింట్ వేస్తే ఎలా ఉంటుంది ఆ టైప్ లో ఫ్లవర్ లో మనకి షేడ్స్ లాగా తీసుకున్నారు. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది. ఇది కూడా మనకి అకీరా జార్జెట్. ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు ఇలా వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు బ్లౌజ్. ఓకే, టోటల్ శారీ మీకు లుక్ వైజ్ మాత్రం ఇలా ఉంటుందండి. ఇలాంటి కలర్ఫుల్ శారీస్ ఎవ్రీడే వీడియోస్ చేస్తూ ఉంటాము, మీరు తప్పకుండా చూడండి. అలాగే పార్సిల్ ఫోటో పెడతాం కదా, ఆ పార్సిల్ ఫోటోని సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ జాగ్రత్తగా పెట్టుకోండి పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు. కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం. మీకు ఏదైనా ప్రాబ్లం మన శారీస్కి సంబంధించి ఉంటే కింద కమెంట్ సెక్షన్లో మీకు కమెంట్ చేయండి, పర్వాలేదు. ఫస్ట్ అయితే ఇక్కడ అడగండి, వాళ్ళు సరిగ్గా రిప్లై ఇవ్వకపోతే కనుక మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయొచ్చు. మార్నింగ్ 9:15 నుంచి మీకు రిప్లై అయితే పక్కా ఇస్తారండి. రాత్రి 8 వరకు కూడా రిప్లై ఇస్తారు. ఇంతకుముందు 7 వరకే చెప్పాం కదా, ఇప్పుడు 8 వరకు కూడా మీకు రిప్లై ఇస్తారు. మధ్యలో ఎప్పుడైనా ఒక 10 నిమిషాలు, ఒక పావు గంట టైం ఏదైనా టీ బ్రేకో మరి లంచ్ బ్రేకో ఉంటుంది కదా, ఆ టైంలో మాత్రమే కొంచెం కన్సిడర్ చేయండి. ఆల్మోస్ట్ ఒకరి తర్వాత ఒకళ్ళు వెళ్తున్నారు కాబట్టి ఆ టైంలో కూడా మీకు రిప్లై ఇస్తారు. కానీ ఎప్పుడైనా ఒక 15 మినిట్స్ అటు ఇటు లేట్ అవుతే మాత్రం కొంచెం వెయిట్ చేయండి. రెగ్యులర్గా అయితే అవ్వదు, ఎప్పుడు కూడా అవ్వదు. ఎప్పుడన్నా ఒక 100 టైమ్స్లో ఒకసారి, లేకపోతే ఒక 50 టైమ్స్లో ఒక్కసారి ఎప్పుడన్నా అలా అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి మొబైల్స్ చూసి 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 కళ్ళు లాగుతూ ఉంటాయి కదా అండి. కొంచెం వాళ్ళకి రిలాక్స్ అవ్వాలంటే ఒక టీ బ్రేక్లో కొంచెం బాల్కనీలోకి వెళ్తూ ఉంటారనమాట. అప్పుడు మాత్రం కొంచెం కన్సిడర్ చేయండి. ఆల్మోస్ట్ 8 వరకు మాత్రం మీకు పక్కాగా రిప్లై ఇస్తారు. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Love you all, thank you. YouTube channel daily wear sarees. Daily wear సారీస్లో ఈరోజు కొత్త కలెక్షన్ చూడబోతున్నామండి. ఒక 10 నెంబర్స్ అంటే 10 సారీస్ వరకు చూపిస్తాం. ఒక దాంట్లో మాత్రం కలర్ చార్ట్ ఉంటుంది, ఇంకొక మిగిలిన సారీస్లో మాత్రం సింగిల్ సింగిల్ సారీస్ అనమాట. అంటే ఒక్కొక్క డిజైనే ఉంటుంది. ఒక 3 or 4 sets అయితే ఉన్నాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీరు మీకు ఏ సారీస్ నచ్చితే ఆ సారీస్ ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇస్తున్నాం. 3 నెంబర్స్కి వాట్సాప్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి మీరు దయచేసి ఎవరు కూడా అవి చేయకండి. అలాగే ఇక్కడ ఉన్న 3 నెంబర్స్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉంటుంది. మా వాళ్ళు మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు స్కానర్ పంపిస్తారు. ఆ స్కానర్కి మీరు పే చేస్తే సరిపోతుంది. ఫోన్పే అండ్ గూగుల్ పే, ఇంకొకటి పేటిఎం కూడా ఉంటుంది. ఓకే, అలాగే ప్రతి సారీకి కూడా అండి మేము నంబర్స్ ఇస్తాం. నంబర్ ఇమ్మా? ఓకే, నంబర్స్ ఇస్తాం, తర్వాత చూపిస్తాను అండి. నంబర్స్ ఇస్తాం, ఆ నంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏ నెంబర్కైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి మీరు పేమెంట్ చేయండి. స్క్రీన్ షాట్ పెట్టేసి ఈ సారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే సారీ అనేది మేము మీ నెంబర్ మీద తీసి పక్కన పెడుతున్నాం. అదైతే గుర్తుపెట్టుకోండి. కొంచెం ఫాస్ట్గా సారీస్ అయిపోతున్నాయి కాబట్టి మీరు ఫాస్ట్గా కొంచెం రెస్పాండ్ అవ్వండి. ఓకేనా? ఇప్పుడు నేను కట్టుకున్న సారీతో సహా చూపిస్తాను. కాకపోతే నేను కట్టుకున్న సారీ మీకు లాస్ట్కి చూపిస్తాను. దీంట్లో ఉన్న కలర్స్ అనేది ఇప్పుడు చూద్దాం.
ఇది శారీ నెంబర్ 2 అండి. నేను కట్టుకునేది 1 అనమాట. మీకు లాస్ట్కి చూపిస్తాను 1 నెంబర్తో. ఇది 2 నెంబర్ శారీ. ఈ శారీ ఒకసారి చూడండి, చాలా చాలా బాగుంటుంది. శారీ టోటల్గా ఓవరాల్గా మీకు లుక్ అనేది వైట్ కలర్ బేస్ మీద peach colour and pink colour తో ఇలా స్ట్రైట్ లైన్స్ జిగ్జాగ్ లాగా వచ్చింది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. చక్కగా పింక్ కలర్ ఎక్కువ హైలైట్ అవుతుంది పళ్ళులో. సో అందుకే మనకి బ్లౌజ్ లో కూడా జిగ్జాగ్ లైన్స్ ఇచ్చారు, కానీ మనకి పింక్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. నేను మళ్ళీ ఒకసారి నంబర్ పెడతాను, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Saree number 2. Saree number 3 white colour base మీద mehndi green colour and yellow colour వచ్చిందండి. నంబర్ వచ్చేసి 3 నెంబర్ శారీ అన్నమాట. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది ఈ డిజైన్ అనేది. ఫుల్ శారీ అంతా లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా మనం వీటిని డిజైన్ చేయించుకోవచ్చు. ఈ శారీలో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. ఇది మనకి పళ్ళు పార్ట్. అలాగే వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ కూడా మేము మా స్టేటస్లో పెడుతున్నాం, మీరు చూడొచ్చు. అలాగే వాట్సాప్ ఛానల్ ఉంది, ఛానల్లో కూడా మేము అప్లోడ్ చేస్తున్నామండి. ఈ రోజు మాత్రం లింక్ కంపల్సరీ పెడతాము, వాట్సాప్ ఛానల్ లింక్, మీరు తప్పకుండా జాయిన్ అవ్వండి. అందులో అయితే కనుక హ్యాంగ్ అయ్యే ఛాన్స్ ఉండదు మాకు ఫొటోస్ పెట్టడానికి. ఇది saree number 3. Saree number 4 white colour base మీద copper sulphate blue colour and green colour mixed colour తో మొత్తం శారీ అంతా కూడా డిజైన్ చేశారండి. శారీ నెంబర్ 4 ఫుల్ శారీ అంతా కూడా వస్తుంది ఇదే డిజైన్ అనేది, మీరు ఇలా చూడొచ్చు. మొత్తం వీటిలో మనకి ఓన్లీ 4 కలర్స్ మాత్రమే వచ్చాయండి. మీకు 2 నెంబర్ నుంచి చూపించాను, ఒక 1 నెంబర్ వచ్చేసి నేను కట్టుకున్నాను కదా, అది మీకు లాస్ట్కే చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి copper sulphate blue colour and peacock blue colour dark colour లో మనకి ఇట్లా బ్లౌజ్ అనేది జిగ్జాగ్ లాగా ఇచ్చారు. టోటల్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ శారీ మొత్తం జిగ్జాగ్ తో ఇలా వస్తుంది. Saree number 4. Saree number 5. ఇప్పటి వరకు మనం 4 నెంబర్స్ చూసాం. 4 నెంబర్స్ కూడా చిత్రా జార్జెట్ అండి. అది 500 రూపీస్ అనమాట శారీ కాస్ట్. ఇప్పుడు అకీరాలో చూస్తున్నాము. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. ఇది మనకి 480 రూపీస్ అనమాట. స్క్రీన్ మీద మీకు క్లియర్గా మేము ఏ శారీ కాస్ట్ ఎంత అనేది కూడా మేము మీకు స్క్రీన్ మీద ఇచ్చేస్తాం కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అకీరా జార్జెట్కి చిత్రా జార్జెట్కి ఓన్లీ 20 రూపీస్ మాత్రమే తేడా అండి. ఇది మనకి పళ్ళు. శారీ అంతా కూడా మనకి గ్రేప్ కలర్ వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్ ఆనియన్ పింక్ లో డార్క్ కలర్ లాగా కొంచెం అక్కడక్కడ డిజైన్ చేశారు. అలాగే ఈ శారీలో మనకి గ్రేప్ కలర్ లోనే బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఓకే, శారీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చక్కగా మీరు ఆర్డర్ చేసుకోండి. శారీ నెంబర్ అయితే మాత్రం 5 నెంబర్. శారీ నెంబర్ 6. ఇప్పుడు చూసే ఈ డిజైన్ లో శారీస్ ఓన్లీ 1 శారీ మాత్రమే అవైలబుల్ ఉందండి. మొన్న ఆల్మోస్ట్ మనం పెట్టాం ఈ శారీస్ లో కలర్స్ అన్ని కూడా. కాకపోతే ఈ రెండు కలర్స్ మాత్రం ఎవరో పక్కన పెట్టించుకుని మరి పే చేయలేదు, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ ఈ వీడియోలో పాపం చాలా మంది అడిగారు కానీ పక్కన పెట్టాం కదా అని మేము ఇవ్వలేదు, అందుకనే చెప్తున్నాము. ఒక 5 to 10 minutes వరకు మీకు హోల్డ్ చేసి పెట్టగలం, కానీ అంతకు మించి ఎక్కువ టైం అయితే హోల్డ్ చేయడానికి కుదరదు అండి. కాబట్టి మీరు చక్కగా 5 to 10 మినిట్స్లో గూగుల్ పే, ఫోన్పే are Paytm ఏదైనా చేసేసి చక్కగా స్క్రీన్ షాట్ మళ్ళీ పెట్టేయండి. అడ్రస్ కూడా టైప్ చేసి క్లియర్గా ఇస్తే ఇంకా ఈజీగా ఉంటుంది, మీకు మేము ఫాస్ట్గా కూడా కొరియర్ చేయగలుగుతాం. ఇది శారీ నెంబర్ 6. శారీ నెంబర్ 7. ఇది కూడా అండి ఇంతకు ముందు చూపించిన శారీ, ఈ శారీ రెండు పక్కన పెట్టించారనమాట. అందుకని నేను ప్రతి వీడియోలో మొత్తుకుంటున్నా, అయినా కూడా మా పిల్లలు వినరు, కంపల్సరీ తీసుకుంటారంట అక్క అని చెప్పి మరీ పక్కన పెట్టారు. సో అందుకోసమని చెప్తున్నా, 5 to 10 minutes అయితే హోల్డ్ చేస్తాము. ఇది మనకి కనకాంబరం కలర్లో పళ్ళు పార్ట్ ఇచ్చారండి. దానికన్నా ఇంకా బ్రైట్గా కనిపించేలాగా బ్లౌజ్ అనేది ఉంటుంది. అంటే మీకు ఇక్కడ చూడండి, దీంట్లో అవుట్లైన్ లాగా డిజైన్ వచ్చింది కదా కనకాంబరం కలర్తో, ఆ కలర్ ఫుల్గా మనకి బ్లౌజ్లో ఇచ్చేసరికి శారీ ఈ బ్లౌజ్తో కనుక వేసుకుంటే చాలా మంచి లుక్ కూడా కనిపిస్తుంది. శారీ నెంబర్ 7. శారీ నెంబర్ 8. ఇలాంటి శారీనే మీకు మొన్న కూడా చూపించాను, కానీ ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరండి. అది కూడా స్మాల్ డిజైనే వచ్చింది, కాకపోతే కొంచెం డిజైన్ చేంజ్ ఉంటుంది. ఇక్కడ రెడ్ అండ్ ఎల్లో కలర్తో చాలా అంటే చాలా స్మాల్ సైజ్తో మొత్తం శారీ అంతా కూడా డిజైన్ చేశారు. ఇది కూడా మనకి అకీరా జార్జెట్ 480 Free Shipping అనమాట. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే అది మాకు పంపిస్తే ఆ వీడియో మేము చూసి శారీ రిటర్న్ తీసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు అండి. ఇది శారీ నెంబర్ 8. శారీ నెంబర్ 9 సేమ్ దాంట్లోనే డిజైన్ అన్నమాట, just colour change, design change కాదు, కలర్ చేంజ్. ఇది నావీ బ్లూ కలర్ బేస్ వచ్చిందండి. ఇంతకు ముందు మనం చూసింది బాటిల్ గ్రీన్ కలర్ బేస్. ఇవి మనకి 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనేది ఒక క్రీపర్ లాగా ఇచ్చారు రెడ్ కలర్ తో, నావీ బ్లూ కలర్ తో మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ మీకు ఇలా ఉంటుంది, ఫుల్ శారీ అంతా. శారీ నెంబర్ 9. 10 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి చంద్రకాంత పింక్ కలర్ లో వచ్చిందండి శారీ. ఇక్కడ మీరు డిజైన్ చూసినట్లయితే కనుక వాటర్ షేడ్స్ తో మనం ఒక పెయింట్ వేస్తే ఎలా ఉంటుంది ఆ టైప్ లో ఫ్లవర్ లో మనకి షేడ్స్ లాగా తీసుకున్నారు. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది. ఇది కూడా మనకి అకీరా జార్జెట్. ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు ఇలా వచ్చింది అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు బ్లౌజ్. ఓకే, టోటల్ శారీ మీకు లుక్ వైజ్ మాత్రం ఇలా ఉంటుందండి. ఇలాంటి కలర్ఫుల్ శారీస్ ఎవ్రీడే వీడియోస్ చేస్తూ ఉంటాము, మీరు తప్పకుండా చూడండి. అలాగే పార్సిల్ ఫోటో పెడతాం కదా, ఆ పార్సిల్ ఫోటోని సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ జాగ్రత్తగా పెట్టుకోండి పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు. కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం. మీకు ఏదైనా ప్రాబ్లం మన శారీస్కి సంబంధించి ఉంటే కింద కమెంట్ సెక్షన్లో మీరు కమెంట్ చేయండి, పర్వాలేదు. ఫస్ట్ అయితే ఇక్కడ అడగండి, వాళ్ళు సరిగ్గా రిప్లై ఇవ్వకపోతే కనుక మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయొచ్చు. మార్నింగ్ 9 9:15 నుంచి మీకు రిప్లై అయితే పక్కా ఇస్తారండి. రాత్రి 8 వరకు కూడా రిప్లై ఇస్తారు. ఇంతకుముందు 7 వరకే చెప్పాము కదా, ఇప్పుడు 8 వరకు కూడా మీకు రిప్లై ఇస్తారు. మధ్యలో ఎప్పుడైనా ఒక 10 నిమిషాలు, ఒక పావు గంట టైం ఏదైనా టీ బ్రేకో మరి లంచ్ బ్రేకో ఉంటుంది కదా, ఆ టైంలో మాత్రమే కొంచెం కన్సిడర్ చేయండి. ఆల్మోస్ట్ ఒకరి తర్వాత ఒకళ్ళు వెళ్తున్నారు కాబట్టి ఆ టైంలో కూడా మీకు రిప్లై ఇస్తారు. కానీ ఎప్పుడైనా ఒక 15 మినిట్స్ అటు ఇటు లేట్ అవుతే మాత్రం కొంచెం వెయిట్ చేయండి. రెగ్యులర్గా అయితే అవ్వదు, ఎప్పుడు కూడా అవ్వదు. ఎప్పుడన్నా ఒక 100 టైమ్స్లో ఒకసారి, లేకపోతే ఒక 50 టైమ్స్లో ఒక్కసారి ఎప్పుడన్నా అలా అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి మొబైల్స్ చూసి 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 కళ్ళు లాగుతూ ఉంటాయి కదా అండి. కొంచెం వాళ్ళకి రిలాక్స్ అవ్వాలంటే ఒక టీ బ్రేక్లో కొంచెం బాల్కనీలోకి వెళ్తూ ఉంటారనమాట. అప్పుడు మాత్రం కొంచెం కన్సిడర్ చేయండి. ఆల్మోస్ట్ 8 వరకు మాత్రం మీకు పక్కాగా రిప్లై ఇస్తారు. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Love you all, thank you. Number 1 అండి, ఫస్ట్లో చెప్తాను అన్నాను కదా, లాస్ట్కి ఈ శారీ చూపిస్తానని ఇప్పుడు చూపిస్తున్నాను. శారీ నెంబర్ 1 నేను మర్చిపోయి ఈ శారీ చెప్పడం మొత్తం ఎండింగ్ అంతా చెప్పేశాను. దానికి ఇప్పుడు ఇది తోకలాగా యాడ్ చేస్తాను అనమాట. ఇది వైట్ కలర్ బేస్ మీద orange colour and peach colour తో మనకి టోటల్ గా శారీ అంతా కూడా జిగ్జాగ్ లాగా డిజైన్ చేశారు. పళ్ళులో కూడా చూడండి, మీకు కొంచెం పీచ్ కలర్ అనేది ఎక్కువ కనిపిస్తుంది పళ్ళులో. చాలా అంటే చాలా బాగుందండి శారీ మాత్రం. దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ అనేది పీచ్ కలర్ లో ఇలా ఇచ్చారు. చాలా చాలా కలర్ఫుల్ గా ఉంది. చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇప్పుడు చెప్తాను, కింద కమెంట్ సెక్షన్ ఉంది కదా, కమెంట్ సెక్షన్లో తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ చేసేయండి. Love you all, thank you.